దైవజనులు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు దేవుని వాక్యం ప్రకటించడానికి ఓ ప్రాంతానికి వెళ్ళారు. మన భారతదేశంలో ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో మంచి దైవ సేవకులు అని పిలువబడే సేవకుల్లో ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఒకరు. ఆ దైవజనులు వెళ్ళిన కూడికలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు సందేశం అందించారు. ఒంటి గంట నుండి రెండింటి వరకు లంచ్ బ్రేక్. ఇక అందరూ భోజనాలు చేసి వచ్చారు. రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ప్రశ్న జవాబుల కార్యక్రమం. ఆ మధ్య ఒకళ్ళు అడిగారు, అన్న భోజనం తర్వాతే ఈ ప్రశ్న జవాబుల కార్యక్రమం ఎందుకు పెడతారన్నా అని. తిన్న తర్వాత జనాలు నిద్రపోతారు కదయ్యా, ఆ నిద్రలోకి జారిపోకుండా ఉండేటట్లు ప్రజలను అలర్ట్ చేయటానికి ఈ ప్రశ్న జవాబుల కార్యక్రమం పెడతారు అని ఓ సేవకుడు చెప్పారు. సరే, కారణం ఏదైనా ఆ ప్రశ్న జవాబుల కార్యక్రమంలో ఒక క్రైస్తవ యవనస్తుడు లేచి ఎడ్వర్డ్ విలియమ్స్ గారిని అడిగారు, అయ్యా, క్రైస్తవ జీవితంలో క్రైస్తవునికే ఎందుకు ఎక్కువగా శ్రమలు కలుగుతాయి? క్రైస్తవుల జీవితంలోనే ఎక్కువగా శిక్షించబడుతున్నట్లు, శ్రమల పాలవుతున్నట్లు నా కళ్ళతో నేను చూశాను. లోకంలో చాలామంది తింటూ త్రాగుతూ వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతికే అన్య ప్రజలు మాత్రం చాలా సంతోషంగా ఉన్నట్లుగా నేను చూశాను. అలాగని వాళ్ళు సంతోషంగా ఉన్నారు అన్న బాధ నాకేమీ లేదు. కానీ క్రైస్తవుల జీవితాల్లోనే మరి విశేషంగా చెప్పాలంటే కొంతమంది మడిగట్టుకొని భక్తి భక్తి దేవుడు దేవుడు అంటూ దేవుని కొరకు వైరాగ్యంగా బ్రతికే జీవితాల్లోనే ఎక్కువగా శ్రమలు కలుగుతున్నట్లు నేను చూస్తూ ఉన్నాను. అసలు క్రైస్తవ జీవితంలో ఎందుకు శ్రమలు కలుగుతాయి? దేవుని ఆరాధించే దేవుని బిడ్డలను దేవుడు ఎందుకు శిక్షకు అప్పగిస్తాడు? ఎందుకు పరీక్షలు వస్తాయి అని ఆ దైవ సేవకుడిని అడిగారు. అలాంటి ప్రశ్నలకే కాదు, ఏ ప్రశ్నకైనా చక్కగా సమాధానం చెప్పగలిగే ఆ కృప ఆ గొప్ప సేవకుడికి దేవుడిచ్చారు. ఆ సేవకుడు చెప్తూ చెప్తూ ఇట్లా అన్నాడు, ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ, బాబు ఒక కలెక్టరేట్ ఆఫీస్ ఉంది, కలెక్టర్ ఆఫీస్ ఉంది. కలెక్టర్ ఆఫీసులో ఫ్యూను మొదలుకొని కలెక్టర్ వరకు అన్ని రకాల ఉద్యోగస్తులు ఉంటారు. ఫ్యూన్ ఉంటాడు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ ఉంటాడు, గ్రూప్ టూ ఎంప్లాయీ ఉంటాడు, గ్రూప్ ఫోర్ ఎంప్లాయీ ఉంటాడు, గ్రూప్ వన్ ఎంప్లాయీ ఉంటాడు. At that same time I A S officer, collector గారు ఆ కలెక్టరేట్ బంగళాలో ఉంటాడు. అవును సార్ నాకు తెలుసు అన్నాడు. అప్పుడు ఈ దైవ సేవకుడు అడిగాడు, వీళ్ళందరిలో ఎక్కువ పరీక్షలు రాసింది ఎవరు చెప్పురా భయ్ అన్నాడు. వీళ్ళందరిలో ఎక్కువ పరీక్షలు రాసింది ఎవరు? సార్ ఎక్కువ పరీక్షలు రాసేదేముంది, ఫ్యూన్ ఉన్నాడు, వాడు పదో తరగతితో నీకు సార్లే చదువు, పెద్దగా ఎక్కువ ఎందుకులేని వాడు పదో తరగతితోనే ముగించాడు. రైట్, ఫ్యూన్ పదో తరగతితోనే ముగించాడు. ఎక్కువ ఎగ్జామ్స్ రాసింది ఎవరు అంటే వాడు చేతులు కట్టుకుని అన్నాడట, కలెక్టరేట్ ఆఫీసులో ఎక్కువ పరీక్షలు రాసింది కలెక్టర్ గారే. అప్పుడు దైవ సేవకుడు అన్నాడు, పరీక్షలు ఎదురయ్యేది ప్రమోషన్ కోసమే దేవుడు అనుమతిస్తాడు. క్రైస్తవ జీవితంలో కూడా ఎవడు తన బ్రతుకులో ఎక్కువ పరీక్షలు ఎదుర్కొంటాడో, ఎక్కువ శ్రమలు ఏ వ్యక్తి ఎదుర్కొంటాడో, ఎంత శ్రమలు అనుభవిస్తాడో ఆ శ్రమ మహిమగా దేవుడు మారుస్తాడు. గమనించండి, ఆయన చెప్తూ చెప్తూ కలెక్టరేట్ ఆఫీసులో అన్ని రకాల ఎంప్లాయీలు ఉంటారు, కానీ కలెక్టర్ స్థానాన్ని ఒకడు చేరుకోవాలంటే ఎక్కువ పరీక్షలు రాయాలి, ఎక్కువ శ్రమ పడాలి, ఎక్కువ నలగొట్టబడాలి, ఎక్కువగా తన బ్రతుకులో పరీక్షలు ఎదుర్కొంటూ రావాలి. క్రైస్తవ జీవితంలో కూడా ఏ క్రైస్తవుడు ఎక్కువ శ్రమ పడతాడో, ఏ క్రైస్తవుడు ఎక్కువగా పరీక్షించబడతాడో, ఏ క్రైస్తవుడు ఎక్కువగా దేవుని చేత నలగొట్టబడతాడో, నలగొట్టబడే కొలిది వెలగటానికి దేవుడు కృప చూపిస్తాడు. Praise the Lord.